ఈరోజు ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ సంజీవరెడ్డి భవన్లో ప్రజాపాలనలో భాగంగా ఏదైతే వాగ్దానం చేసిందో రైతులకు పెద్ద పీట వేసి రైతు ఖాతాలలో రైతుల రుణం జమ చేయడం జరిగింది. తొమ్మిది రోజులు తొమ్మిది వేల కోట్లు కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం అన్న మాట ప్రకారం మాట నిలబెట్టుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు పువ్వాళ్ళ దుర్గాప్రసాద్ గారు, రాయల్ నాగేశ్వరరావు గారు, పొట్ల నాగేశ్వరరావు గారు మరియు జిల్లా సేవాదళ్ అధ్యక్షులు సయ్యద్ గౌస్ గారు, సౌజన్య గారు, కార్పొరేటర్లు మరియు అనుబంధ సంఘాలు భారీ ఎత్తున పాల్గొని ప్రోగ్రాం విజయవంతం చేయడం జరిగింది. మరియు సేవాదళ్ టీం సభ్యులు పాల్గొన్నారు. జై కాంగ్రెస్, జై సేవాదళ్.
ముందుగా పాత్రికేయ మిత్రులకి నమస్కారం. ఈరోజు చాలా సంతోషకరమైన రోజుగా భావించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రాష్ట్ర ప్రజలు, అంతకంటే ముఖ్యంగా ఈ రాష్ట్ర రైతాంగం మొత్తం కూడా ఈరోజు పండగ వాతావరణంగా మొత్తం ముప్పై మూడు జిల్లాల్లో కూడా ప్రతి రైతు కూడా పండగ చేసుకునే రోజు ఈరోజు. కాబట్టి ఏదైతే మాట వాగ్దానం ఇచ్చిందో మన కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన అధికారంలో రాగానే మొట్టమొదటి పెద్దపీట వేసేది రైతులకే అని చెప్పి అదే రైతులకి న్యాయం చేయడంలో కాంగ్రెస్ పార్టీ అలా ముందంజలో ఉంది. తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు వేస్తామని చెప్పి ప్రతిరోజు వెయ్యి కోట్ల లెక్క తొమ్మిది రోజులు ఇవాళ పూర్తి చేసుకొని ఇవాళ రైతులకి ఒక సంతోషాన్ని వ్యక్తం చేసింది. కొంతమంది గత పాలకులు బీఆర్ఎస్ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ మామ అల్లుళ్ళు కొడుకు బిడ్డ వీళ్ళైతే ఏదైతే దొంగ హామీలు ఇచ్చి ఏ ఒక్కటి నెరవేర్చకుండా వాళ్ళు అన్ని ప్రతి స్కీమ్లో కూడా స్కామ్ చేసేసి వాళ్ళు పబ్బం గడుపుకున్నారు. కానీ ప్రజాపాలన ఏదైతే ఉందో మాట ఇచ్చి మడమ తిప్పకుండా పనిచేయటంలో ఏదైనా పార్టీ ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకా వేరే పార్టీకి దానికి అంతా ఉండదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా సంతోషంగా ఉండి రానున్న రోజుల్లో కూడా అన్ని పథకాలు కూడా అమలవుతాయి. ప్రతి ఒక్కటి కూడా మీ అందరి ముందు మా రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అందరూ కలిసి కూడా మీకు ఎనీ టైం సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళతో పాటు మా సేవాదళ టీం కూడా ఉంది. ధన్యవాదాలు.